ఈవిడే. కానీ భరణి గారు ఎందుకో బాధపడతారని చెప్పేసి నా డౌట్.
సో భరణి కంటే తనుజ గారు సేవింగ్ పవర్ ఉన్నా కూడా సేవ్ చేయలేకపోయారు లాస్ట్లో.
అసలు నామినేట్ చేసిందే తనుజ అయినప్పుడు సేవ్ ఎందుకు చేస్తుంది బ్రో? తనుజాతో ఉంటే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం. తనుజ నామినేట్, ఈ తనుజాతో కలిసి తనుజ తనతో నామినేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పర్సన్ వెళ్ళిపోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది ఈ హౌస్లో.
బ్రో, నిన్నటి ఎపిసోడ్ చూస్తే మొత్తం తనుజనే కవర్ చేశారు. సంజన గారికి కనుక ఏదో పాయింట్ మాట్లాడాలని నాగార్జున గారు సైగా చేస్తున్నారు. కానీ నాగార్జున ఏ మాత్రం పట్టించుకోకుండా నిన్నటి ఎపిసోడ్ మొత్తము తనుజనే ఫోకస్ చేయడం ఏమైనా కరెక్ట్ అనుకుంటున్నారు మీరు?
ఫోకస్ చేయడం అంటే ఆవిడ ఆయన చెప్పాడు కదా సెవెన్ ఇంటూ ఫైవ్ ఎంత అని, థర్టీ ఫైవ్ అన్నది. థర్టీ ఫైవ్ టైమ్స్ అందరితో గొడవ పెట్టుకున్నాం అని చెప్పేసి చెప్పిండు.
ఉమ్.
అది మ్యాటర్.
అంటే అందరితో గొడవ పడుతుందా? ఫే ఫేక్ గేమ్ ఆడుతుందా?
నిజంగా కదా బ్రో, గొడవ అందరితో అవుతుంది, ఏడుపు అదే అవుతుంది. ఇంక్లూడింగ్ నాగార్జున గారు చెప్పేటప్పుడు కూడా ముఖం అక్కడికి డల్ అయిపోయింది. ఆ తర్వాత నవ్వుతూ చెప్పమని చెప్పాడు.
ఎందుకు తనుజ మీద నెగిటివిటీ, తనుజ మీద నెగిటివిటీ ఎందుకు పెరిగిపోతుంది రోజు రోజుకి?
బ్రో నాకు ఒక మాట చెప్పాలంటే తనుజ నార్మల్గా అయితే స్ట్రాంగ్ ప్లేయర్, మంచిగా ఆడింది స్టార్టింగ్లో వచ్చినప్పుడు. నాకు కొంచెం తన మీద గుడ్ ఇంప్రెషన్ ఉండేది, ఈసారి లేడీ విన్నర్ కావచ్చేమో అని చెప్పేసి చెప్పాను. కాకపోతే తనుజ తర్వాత రాను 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 అసలు గేమ్ వరస్ట్గా ఆడుతుంది.
సో
ఇంకోటి ఏంటంటే తనుజ నిన్న పవరస్త్ర వాడాల్సింది, బట్ వాడలేదు మరి.
సో రమ్య కూడా ఎలిమినేషన్ అయిపోయాక ఇంటికి వెళ్ళి ఒక వీడియో పెట్టింది అనమాట. తనుజ ఫేక్ గేమ్ ఆడుతుంది, నేను జెన్యున్గా ఆడుతున్నా అని చెప్పేసి ఒక వీడియో ఒక వీడియో పెట్టింది తనుజ గారి మీద. ఎట్లా చూడొచ్చు?
లేదు బ్రో, నే రమ్య విషయానికి వెళ్తే అసలు ఈ బయటకు వచ్చినాక అసలు ఈ రివెంజ్లే ఉండద్దు. బయటకు వచ్చేసావు అంటే వచ్చేసావు అంతే. ఇంకోటి ఏంటంటే శ్రీజ ఏవి రాలేదని కూడా శ్రీజ కూడా వస్తుంది. మరి ఆమె ఏవిని కూడా ఎవరు పెడతారు?
ఆ,
ఎవరైనా శ్రీజ ఏవి ఇవ్వండి అయ్యా, మేము కూడా చూడాలనుకుంటున్నాము.
ఎందుకు ఎందుకు అట్లా బయటకు వచ్చినాక కూడా ఏవి గురించి
తన జర్నీ చాలా ఇన్స్పైరింగ్ జర్నీ బ్రో, చాలా మంచి జర్నీ తనది.
అంటే
చాలా మంచిగా ఆడుతుంది ఆమె, చాలా మంచి అంటే స్ట్రాంగ్గా ఆడింది. అసలు శ్రీజ ఉండుంటే మాత్రం ఖచ్చితంగా కొట్టేది కప్పు అన్నంత స్ట్రాంగ్ ఆడింది.
మరి దివ్వెల మాధురి హౌస్లో లేదు, ఇప్పుడు గేమ్ ఎలా ఉండబోతుంది?
మంచిగా ఉండబోతుంది బ్రో, ఖచ్చితంగా గేమ్ చాలా మంచిగా ఉండబోతుంది.
దువ్వాల మాధురి రీఎంట్రీ ఇవ్వాలని కోరుకుంటున్నారా మీరు?
ఓరియా
అమ్మా నీకు దండమయ్యా, వైల్డ్ కార్డుకే బాధపడుతున్నాం, మళ్ళీ రీఎంట్రీయా?
ఏమో తర్వాత రీఎంట్రీ ఇస్తే.
లాస్ట్ వీక్లో రీఎంట్రీ ఇచ్చేసి కప్పు ఇచ్చేసి పంపించేయాలి.
సరే bro.
Okay.
Okay brother. Okay, Duvvala Madhuri elimination అనేది ఫేర్ అంటావా, అన్ఫేర్ అంటావా?
Okay, thank you.
యారది ఈ యుద్ధం మామూలు యుద్ధం కాదు, ఈ యుద్ధం పెద్దది.
అన్ఫెయిర్ బ్రో అని నేను చెప్తా అనుకున్నావా? ఖచ్చితంగా ఫెయిరే బ్రో.
అది ఇంకా పెద్దది ఏముందో.
ఎందుకు బ్రో మీకు ఎడ ఎలా డిసప్పాయింట్ అయ్యారు? ఎక్కడ డిసప్పాయింట్ అయ్యారు దువ్వాల మాధురి విషయం?
ఎక్కడ డిసప్పాయింట్ అయ్యానా?
ఆ.
అసలు ఎక్కడ ఇంప్రెస్ చేశారు?
చాలా మంచి గేమ్ ఆడింది అంటున్నారు.
ఎవరు ఎవరు చూశాడు గేమ్ ఆడినప్పుడు?
ఆమె దువ్వాల మాధురే చెప్తుంది, నేను కరెక్టే కదా?
సరే ఒకటి చెప్పండి, ఏ గేమ్ ఆడారు మంచిగా?
మీకు అనిపించలేదా?
మీకు కనిపించిందే చెప్పండి, నాకైతే కనిపించలే.
ఓకే, దువ్వాల మాధురి నిన్న బజ్లో శివాజీ గారితో మాట్లాడింది విన్నారా మీరు?
విన్నాను,
ఎలా అనిపించింది అసలు వాళ్ళ చర్చ?
అదొక చర్చ. మళ్ళీ ఆవిడ ఒక మాట్లాడిన మాటలు, ఆయన బర్త్డే ఏమో జూలై పదో తారీఖు రాజా బర్త్డే, రేపు బర్త్డే అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు.
ఆమె చెప్తుందా?
అంటే నాకు తెలిసి ఆవిడ గారు ఆయనను చూసిన రోజు అనుకుంటా, అందుకే ఆయనకి రెండవ పుట్టినరోజు లెక్క ఆ రోజుని భావిస్తున్నారేమో అని నా ఉద్దేశం.
Okay, thank you.
Okay brother.
Okay, thank you.